ప్రభు పేరిట మీ అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు ఈరోజు మనతో మాట్లాడి ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకుందాము. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, మహోన్నతుడ తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నడిపించమని యేసుక్రీస్తు అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ఈ రోజు ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానిద్దామండి. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము పదిహేడవ వచనము. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము పదిహేడవ వచనం అండి. అంత్యదినములందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవ్వనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు. ఇక్కడ దేవుడు ఎప్పుడు ఆత్మను కుమ్మరిస్తానంటే అంత్య దినాల్లో ఆయన ఆత్మను కుమ్మరిస్తాడంటాడు. ఆయన ఆత్మ కుమ్మరించబడినప్పుడు మీ యొక్క కుమారులు కుమార్తెలు కూడా ప్రవచిస్తారంటాడు. ప్రవచన వరాన్ని దేవుడు అందిస్తాను. దేవుడు ప్రవచన వరాన్ని అందిస్తానంటున్నాడండి. కుమారులు కుమార్తెలు కూడా ప్రవచించే వారిగా చేస్తాను, దర్శనాలు చూచే వారిగా చేస్తాను. వృద్ధుల కళ్ళ కందురు, వారి దర్శనాలు చూదురు. మనము చూస్తే యవ్వనుల దర్శనాలకి కలుగునంటండి, వృద్ధులు కళ్ళ కందరటండి. దర్శన వరము అనేది కూడా భాగ్యం అండి. దేవుడు ఇచ్చే దర్శన వరాన్ని పొందుకునే వరంగా ఉంటున్నామా, లేక ఈ లోకపరమైన వాటి కోసమై మనము ఆలోచించే వరంగా ఉంటున్నాం? ఎటువంటి రీతిగా నీ యొక్క తలంపు ఉంది, ఎటువంటి రీతిగా నీ ఆత్మ ఉంది? ఆత్మ, దేవుని ఆత్మను మీరు పొందుకుంటున్నారా, లేకపోతే లోకాత్మను మనం పొందుకుంటున్నామా? దేవుని ఆత్మ మనల్ని ఆయన వాక్యానుగుణంగా నడిపించే విధంగా ఉంటుంది. ఆయన ప్రవచన వరాన్ని దయచేస్తుంది. ప్రవచనాత్మకరంగా ఉంటుంది, ఆత్మీయకరంగా ఉంటుంది. దేవుని ఆత్మ వచ్చినప్పుడు అన్ని భాషల్లో మాట్లాడతారు. ఇదే రెండో అధ్యాయంలో మనం చూస్తే పైన ఉంటుంది. మూడో వచనం అండి, నాలుగో వచనం చూద్దామండి. అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారే, ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగి. చూడండి, ఆత్మ వచ్చినప్పుడు వారు అన్య భాషలతో మాట్లాడతారంటండి. దేవుని యొక్క ప్రవచన వరం ఎలా ఉంటుంది అంటే అన్య భాషల ఆత్మ మన పైన కుమ్మరింపబడినప్పుడు అన్య భాషలతో మాట్లాడతారు. మాట్లాడినప్పుడు ప్రవచనాలు నెరవేర్పు జరుగుతుంది. మీకు ఆ ప్రవచనము నెరవేరలేదా? దేవుని గురించి ఆయన ఎవరో తెలియకుండా కానీ వారు ఏం చేశారంటే ప్రవచించారు. వారు ప్రవచించిన ప్రవచనాలు జరిగినాయి కదండి. దేవుడు యొక్క జనన విధములోన ఎటువంటి రీతిగా జరిగింది? దేవుడు ఆత్మను కుమ్మరిస్తానన్నాడండి. ఆత్మ దర్శనమును పొందుకుంటున్నారా? దేవుని ఆత్మ కార్యాలను చూడగలుగుతున్నారా? కన్ను నుండి కూడా గుడ్డివారంగా ఉంటున్నామా, లేకపోతే ఆయన ఆత్మను పొందుకునే వారంగా ఉంటున్నామా? నా ఆత్మ లేనివాడు నా వాడు కాదు అన్నాడండి. ఆయన ఆత్మ లేకుండా చాలా మంది ఏం చేస్తున్నారు అంటే ఆయన ఆత్మ ఉందని కూడా చెప్పుకున్నాం. దాని వలన కాదండి, ఆయన ఆత్మవరము ఆయన ఇస్తానన్నాడు. ఎవరికి ఇస్తానంటే అంత్య దినాల్లో ఇస్తాను, మీ కుమారులు కుమార్తెలు కూడా ప్రవచనాలు చెప్తారు, ప్రవచించెదరు అని చెప్పాడండి. యవ్వనులు దర్శనాలు చూస్తారంటండి, వృద్ధులు కళ్ళ కనేవారంగా ఉంటారంటండి. ఏ కళలు అంటే దేవుని యొక్క ఆత్మీయ కళలను ఆయన అనుగ్రహిస్తాడండి. ఏమి జరుగుతుందో, ఏమి చేయాలో, ఎలాంటి రీతిగా నడవాలో అనే దర్శన వరాన్ని ఆయన అనుగ్రహిస్తాడండి. ఆయన కళల రూపంలో ఇస్తాడు. యోసేపుకి ఎప్పుడో జరిగేబోయే కళ చిన్నతనంలోనే చూపించలేదా? నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు కూడా తనకి మోకరిల్లినట్టుగా చెప్పాడు. ఆ దర్శన వరాన్ని తండ్రులు కానీ సహోదరులు కానీ నమ్మలేదు, కానీ అమ్మి వేశారు సొంత సహోదరులే. అన్య దేశానికి అమ్మి వేయబడిన బానిసగా ఆ దేశంలో ఎన్ని శ్రమలు ఎదుర్కొన్న, చెరసాల్లో వేయబడినా కూడా దేవుడు తోడున్నాడనే నమ్మకంతో దేవుడు ఇచ్చిన ఆ దర్శన వరముతో, ఆ దర్శన వరము పైన నమ్మకం ఉంచుకున్నాడు, దేవుడి పైన నమ్మకం ఉంచుకున్నాడు. దేవుని యొక్క దర్శన వరము నిజమైంది. ఆ యొక్క ప్రాంతానికే తను అధిపతిగా ఉన్నాడు. అన్య దేశ.